టాలీవుడ్లో మెగా కాంపౌండ్కు నందమూరి హీరోలకు మధ్య బాక్సాఫీస్ వార్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దశాబ్దాలుగా chiranjeevi అభిమానులు, balakrishna అభిమానులు ఈ వార్ను కొనసాగిస్తూ ఉన్నారు. ఒక్క విషయంలో మాత్రం నందమూరి వంశం మెగా కాంపౌండ్ కంటే కాస్త ఎక్కువ. అదే రాజకీయం. మెగా కాంపౌండ్లో కేవలం హీరోలు మాత్రమే ఉన్నారు. నందమూరి కుటుంబంలో హీరోలతో పాటు రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. balakrishna ఎమ్మెల్యే, హిందూపురం నుంచి ఓటమి లేకుండా దూసుకుపోతున్నారు. ఇప్పటికే ఆయన వరుసగా మూడు సార్లు ఓటమి లేకుండా ఎమ్మెల్యే అయ్యారు. ఇక మెగా కాంపౌండ్లో రాజకీయంగా మొన్నటి వరకు అన్నీ అపజయాలే. chiranjeevi పొలిటికల్గా చేతులెత్తేశారు. పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసి ఇప్పుడు రాజకీయాలకు పూర్తి దూరంగా ఉన్నారు. బాలయ్య మాత్రం సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్నారు. అలా మెగా కాంపౌండ్లో బాలయ్య రాజకీయ ఆధిపత్యం కొనసాగుతోంది. ఇప్పుడు మెగా హీరోలు కూడా నందమూరి పాలిటిక్స్కు ధీటుగా రాజకీయం మొదలుపెట్టారు. ఈ విషయంలో chiranjeevi కంటే పవన్ కళ్యాణ్కి ఎక్కువ క్రెడిట్ ఇవ్వాలి. chiranjeevi రాజకీయాల నుంచి తప్పించుకున్నారు. పవన్ మాత్రం పదేళ్లు ఓపిగ్గా ఎదురు చూసి తాను అనుకున్నది సాధించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉండటంతో పాటు జనసేన పార్టీ పెట్టి సక్సెస్ఫుల్ అయ్యారు. ఇప్పుడు తన కుటుంబం నుంచి సోదరుడు నాగబాబుని కూడా మంత్రివర్గంలోకి తీసుకొస్తున్నారు. రేపో మాపో chiranjeevi కూడా మళ్లీ రాజకీయాల్లోకి వచ్చి రాజ్యసభకు వెళ్లే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. ఏది ఏమైనా రాజకీయం విషయంలో నందమూరి కాంపౌండ్కు ధీటుగా మెగా కాంపౌండ్ కూడా ఎదుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.